హలో అండి, welcome to my channel. ఎక్కువగా కామెంట్స్ నాకు ఏంటంటే cutting and stitching videos చెప్పండి, తెగ అడుగుతున్నారు. అనార్కలి డ్రెస్ కూడా మీరు వీడియోస్ పెట్టండి, పెట్టట్లేదు అని చెప్పేసి. సో ఒక కస్టమర్ కోసం డిజైన్ చేస్తున్నానండి anarkali dress. సో దీంట్లో ఫుల్ డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో పెట్టినప్పుడు కూడా అడిగారు నాకు. ఈ anarkali dress తనకి యాంకిల్ లెంత్లో డిజైన్ చేస్తున్నాను. తను నాకు కస్టమర్ చాయిస్ నాకే వదిలేసింది. సో మీరే ఎలాంటి ఫ్యాబ్రిక్ తీసుకొని ఎలా dress డిజైన్ చేస్తుందో బాగుంటుందో మీకే తెలుస్తుంది కాబట్టి అలా డిజైన్ చేసామని. సో తన కోసం ఇలా 4 మీటర్స్ కలంకారీ ప్యూర్ కాటన్ తీసుకున్నాను. సో మెటీరియల్స్ కానీ డ్రెస్సెస్ నేను ఓన్గా సేల్ చేస్తాను, ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ కూడా. సో మీకు ఏదైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇన్స్టా పేజ్ లింక్ ఉంటుంది. సో నాకు ఇన్స్టాగ్రామ్లో మీరు డిఎం చేస్తే సో మీకు ఎలాంటి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ నేను రిప్లై అనేది చేస్తాను, డీటెయిల్స్ అయితే చెప్తాను. సో ఫస్ట్ అయితే చూసేయండి, నేను 4 మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను కదా. ఇది నేను 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నానండి. సో అంటే 3 మీటర్స్ని మాత్రమే 2 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. మిగిలిన మీటర్ని పక్కన పెట్టేశాను కదా, అదైతే పైన బాడీకి మాట. సో ఇప్పుడు 2 ఫోల్డింగ్స్ వేసుకున్నది ఎందుకంటే జస్ట్ నేను యాంకిల్ లెంత్ డిజైన్ చేస్తున్నాను anarkali dress. ఫుల్ లెంత్ కావాలి, ఫుల్ గేర్ కావాలంటే అప్పుడు మీరు 4.5 మీటర్స్ 5 మీటర్స్ వరకు కూడా వేసేసుకోవచ్చు. జస్ట్ దానికి యాంకిల్ లెంత్ నార్మల్ గేరా ఉంటే చాలండి, అందుకే జస్ట్ 2 ఫోల్డింగ్స్ అయితే వేసాను. సో ఇంకా హిప్ సైజ్ అయితే చెక్ చేసుకోండి, 30 are 40 ఎంత హిప్ సైజ్ ఉన్నా సరే 40 అనుకోండి ఫర్ సపోజ్, దాంట్లోనే డివైడ్ చేసుకోండి. సగం 20, 40లో సగం 20, 20లో సగం వచ్చి 10, 10లో సగం వచ్చి 5 మాట. సో 5కు ఒక ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే 6 అవుతుంది. అది 4 మడతలు వేస్తే అప్పుడు 6 పెట్టుకోవాలి మీరు మార్జిన్ నడుం దగ్గర. లేదు మీరు 2 ఫోల్డింగ్సే వేశారు కాబట్టి నేను ఇప్పుడు 12 అయితే పెడుతున్నాను, అంటే 6ని ఇంకా డబల్ చేసి 12 పెడుతున్నాను. అలా 3 సైడ్స్ కార్నర్లో 12 12 మీరు మార్క్ చేసుకోవాలి. నేను జస్ట్ నార్మల్ anarkali dress కుడుతున్నానండి. సో ఫుల్ గేర్ అయితే కాదు, ఫుల్ గేరా అయితే గనక అంటే ఫుల్ లెంత్ అనార్కలి అయినా గేరా ఫుల్ గేర్ అయినా సరే అప్పుడు 4 మడతలు వేయాలి. సో మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను. సో ఇది జస్ట్ నేను 2 మడతల మీదే వేసుకున్నాను, 12 పెట్టుకున్నాను హిప్ సైజ్ దగ్గర. ఇంకా బాడీ లెంత్ అంటారా, సో కింద నుంచి మనకి లెంత్ యాంకిల్ లెంత్ వరకు కాబట్టి సో మీకు 35 కావాలా 40 కావాలా ఎంత కావాలో అంత పెట్టుకోవాలి. సో మార్కింగ్ చాలా లైట్గా ఉంది చూడండి, ఇలా రౌండ్ షేప్ 3 సైడ్స్ కార్నర్ అలా పెట్టుకున్నాక సో ఇక్కడ నుంచి మీరు అంటే మనం మార్క్ చేసుకున్న దగ్గర నుంచి టేప్ 1 స్టార్ట్ చేసి కింద వరకు మీరు ఎంత లెంత్ 35 కావాలా 40 కావాలా అని చెప్పి చూసుకొని మీరు మార్జిన్ చేసుకోవాలి. అది నేనైతే కనుక ఇక్కడ ఎక్స్ట్రా జాయింట్ మనకి పడలేదు. ఒకవేళ ఫ్లోర్ లెంత్ ఫుల్ లెంత్ అయితే ఖచ్చితంగా జాయింట్ పడేది. అది కూడా ఇప్పుడు కొన్ని టైమ్స్లోనే జాయింట్ పడుతుంది. మనకి పన్నా క్లాత్ పన్నా ఉంటుంది, పన్నా పెద్దది ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనకి జాయింట్ పడదు, పన్నా చిన్నది ఉంటేనే మనకి జాయింట్ అంటూ పడుతుంది. సో ఇదిగోండి, ఇది నేను తీసిన లెంత్, ఇదైతే నేను 30 తీసాను అనమాట. సో 35 అనుకుంటా. సో పైన బాడీకి అయితే 14 తీస్తున్నాను. సో దానికి యాంకిల్ లెంత్ కావాలన్నారుగా అందుకని. ఇదిగోండి ఇప్పుడైతే లైనింగ్ కట్ చేస్తున్నాను. లైనింగ్ అయితే కనుక నేను జస్ట్ ఒక 4 మీటర్స్, పైన మీటర్ కింద 3 మీటర్స్. సో నేను లైనింగ్ ఇలా క్రాస్ 2 మడతల మీద ఇలా క్రాస్ కట్ చేసేస్తాను, స్ట్రైట్ కట్టే. సో హిప్ దగ్గర మనకి ఫ్రిల్స్ పెట్టుకునేలాగా కట్ చేస్తాను, అది ఎలాగో చెప్తాను మీకు. నెక్స్ట్ ఇంకా హ్యాండ్స్ కానీ బాడీ కటింగ్, ప్రింట్స్ కట్ ఇదంతా మీకు తెలిసిందే కాబట్టి నేను అంత క్లియర్గా చెప్పట్లేదు. మెయిన్ అనార్కలి గురించి నేను ఎక్కువగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇదిగోండి బ్యాక్ అండ్ ప్రిన్స్ కట్ అలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత లైనింగ్ ఎప్పుడు కూడా మీరు సమోసా కట్ వేసినా లేదా ఫుల్ ఎక్కువ తీసినా సరే మీకు వేస్ట్ అయిపోతుంది. సో అందుకే లైనింగ్ ఫ్రిల్స్ ఎలా కుట్టాలో నేను చెప్తాను. అది చెప్పే ముందు ఇదిగోండి ఇది బకరం వేయట్లేదు, ఎందుకంటే ప్యూర్ కాటన్ ఆల్రెడీ స్టిఫ్ ఉంటుంది, లేదంటే నెక్ దగ్గర బకరం యాడ్ చేస్తే ఇంకా స్టిఫ్ ఉంటుంది. సో తను వద్దన్నారు. ఇలాగ Prince cut body front and back కూడా మీరు ముందు రెడీ చేసేసుకోండి. మొత్తం జాయింట్ చేసి కదలకుండా రెడీ చేసుకుని ఇప్పుడు షోల్డర్ లాక్ చేసుకున్నాక హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేయండి. ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్ క్లాత్ బ్యాక్ క్లాత్ ఏదో ఒక సైడ్ తీసుకోండి. తీసుకున్నాక అక్కడ మన క్లాత్ని ఇలాగ హిప్ దగ్గర కరెక్ట్గా పెట్టాలి. పెట్టి ఒక స్టిచ్ లైన్ వేసేయండి. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కే అటాచ్ చేయాలన్నమాట. వేసిన తర్వాత అప్పుడు లైనింగ్ అటాచ్ చేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఆల్రెడీ మనం 12 ఇంచెస్ అని నడుము దగ్గర చూసుకొని కరెక్ట్గా చేసాం కాబట్టి దానికి ఫ్రిల్స్ పెడం. లైనింగ్ ఏంటంటే జస్ట్ ఒక అంచనా మీదకి మనం లూజ్ కట్ చేసుకుంటాం. ఎప్పుడు స్ట్రైట్ కట్ తీసి ఎక్స్ట్రా లూజ్ కట్ చేసుకున్న ఫ్రిల్స్ నడుము దగ్గర పెడితే ఫ్రిల్స్ పెట్టచ్చు, ఎందుకంటే లైనింగ్ లోపడే ఉంటుంది కాబట్టి కనిపించదు కాబట్టి. ఇదిగోండి టాప్ ఎలా వచ్చింది. నేను పైన బాడీ మెజర్మెంట్ 14 తీసుకున్నాను ఎవరికి కస్టమర్కి. సో కింద లెంత్ వచ్చేస్తే కనుక 35 30 అలా తీసుకున్నాను. సో నెక్స్ట్ ఇంకా ఇది చూడండి, బాడీ వరకే మనం అటాచ్ స్టిచ్ లైన్ అంటూ వెయ్యాలి. మీరు 3 కుట్లు వేసినా లేదా 2-3 కుట్లు వేసినా బాడీ వరకే చేయాలి. సో స్ట్రైట్గా కిందకంటూ వెయ్యకూడదు. హ్యాండ్స్ దగ్గర నుంచి బాడీ వరకు వేసి స్టాప్ చేసేయండి. చేసి ఒకసారి నడుం దగ్గర సైజ్ కరెక్ట్గా సరిపోయింది, వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ టాప్ కానీ లేదా వాళ్ళ మెజర్మెంట్తో నడుం చూసుకోండి, 30 వచ్చింది 40 వచ్చిందని చూసుకున్న తర్వాత సో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, నడుం దగ్గర నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి క్లోజ్ చేసేయాలన్నమాట. లైనింగ్ పైది కిందది లైనింగ్ పక్కకు పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ముందు మీరు క్లోజ్ చేయాలి. క్లోజ్ చేశాక మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి పెట్టేసి ఆ తర్వాత లైనింగ్ని క్లోజ్ చేయాలి. అంతే, చాలా సింపుల్ అండి. మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్స్లో చెప్పండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదిగోండి ఎంత బాగుందంటే కస్టమర్కి అయితే చాలా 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 నచ్చేసిందంట. సో తంది కాబట్టి నేను వేసుకొని చూపించలేను. నెక్స్ట్ ఇంక దీనికి డిజైన్స్ వర్క్ అవన్నీ పెడితే బాగోదు, ఎందుకంటే ఇది కాటన్ dress చాలా సింపుల్ అండ్ క్లాసీ లుక్ ఉంటేనే బాగుంటుంది. సో కింద కూడా ఈక్వల్గా వచ్చింది. సో గేరా తనకి ఎక్కువ గేరా వద్దు చాలు అని ఇలాగా దీని మీద blue dupatta and blue leggings pair up చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేసుకున్నానే ఇది full length anarkali dress అన్నమాట. ఇది ఫుల్ గేరా ఉంటుంది. ఇదైతే 5.5 మీటర్ పట్టేస్తుంది ఈ ఫ్యాబ్రిక్. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది ఒక శారీ తీసుకొని ఇలా డిజైన్ చేశాను అనమాట. దీని మీకు కాంట్రాస్ట్ దుప్పటా ఇలా ఆరెంజ్ దుప్పటా వేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో కూడా షేర్ చేశాను. ఇలాగా నెక్ దగ్గర నేను బాల్స్లా వేసాను. అది ఒకసారి ఇప్పుడు నేను డిజైన్ చేసింది చూడండి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ దోటీస్ పెట్టేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ కూడా చాలా సింపుల్గా పెట్టేసి ఫ్రంట్స్ కట్ అయితే పెట్టాను అనమాట.
కస్టమర్కి కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది, తనకే నచ్చింది. ఇంకా 2 డ్రెస్సులు కూడా ఇచ్చిందండి. సో చాలామంది మీరు cutting and stitching వీడియోస్ అడుగుతున్నారు షార్ట్ వీడియోస్లోని, బట్ పెడుతున్నప్పుడు చూడట్లేదు, చూడక తెలియక చాలామంది అడుగుతున్నారు. సో నా లింక్స్ అన్నీ కూడా నా కమ్యూనిటీ ట్యాబ్లో అలాగే నా డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, చెక్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి.